హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనేం చేయబోతున్నానంటే, చిన్న చేపలు ఉంటాయి కదా, పరక చేపలు, చిన్న చేపలు ఇవి, చిన్న చేపలు ఇవి. ఇగో చిన్న ఈ చేపలు చాలా బాగుంటాయి. ఇవి ఎప్పుడు చేయలే, వీడియో చేయలేదు కదా ఎప్పుడు. ఈరోజు చిన్న చేపల కూర నేను, ఇవి నత్తనాలు అంటారంట, ఇవి నత్తనాలు బాగుంటుంది. చేపల పులుసు చాలా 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 బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇవి చేపలు మీ కొరకే నేను కుండలో వండుతున్నా, కట్టెల పొయ్యి మీద వండుతా మళ్ళీ ఈరోజు. ఓకేనా? ఇవి ఎలా చాప్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇవి చూద్దాం రండి. ఇప్పుడైతే ఈ చేపలను అయితే మనము కుండలు వేసుకున్నాము. ఇప్పుడు దొడ్డు పేసేసి ఇవి బాగా ఇట్లా కుండల్ని ఇది చేసేసుకోవాలి. ఇట్లా కుండలు ఇలా చేసుకోవాలి. ఇది దీని పొట్టు ఉంటుంది కదా, చేప పొట్టు అంతా ఇట్లా ఊడిపోతుంది అనమాట. ఇట్లా పొట్టు అంతా ఇగో ఇట్లా ఊసిపోతుంటుంది. ఈ బండకేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాసుకున్న బదులు దొడ్డు పేసి ఇట్లా వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇగో ఇట్లా ఈ తోకలేమో నీళ్ళపేటతో కోసేసుకోవాలి. ఈ తోకలు కూడా ఉట్టిగానే ఊసిపోతున్నాయి. అంతే, పొట్టు అయితే మొత్తం అయితే ఇలా ఊసిపోతుంది. ఇలా నీళ్ళు పోసేసి కొంచెం పొట్టు గిట్ల ఉంటే మనం మామూలుగా ఇది చేసేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా అయిపోయింది. పొట్టు అంతా పోయింది చూడండి, పొట్టే లేదు. ఇట్లా దొడ్డు పేసేసి మనం ఇట్లా వేసుకుంటే పొట్టు ఉండదు, చేప మంచిగా సాఫ్ అవుతుంది. ఆ తోకలు ఈకలు ఉంటే అన్నీ మనం ఈలపీటతో కోసుకోవాలి. చాలా ఈజీ. బండకేసి రాయేసిన బదులు ఇట్లా అటికెలు వేసి ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంతగానో పొట్టు వచ్చిందో. ఇగో మనం ఇలా వేసి చేస్తే ఇట్లా వస్తుంది పొట్టు. చూసారా ఫ్రెండ్స్? ఇగో అటికెలు వేస్తే ఇంత అటికెలు వేసి దొడ్డు పేసి మనం ఇట్లా చేసుకుంటే ఇంకో ఇట్లా వస్తుంది. ఇప్పుడు చేపలు అయితే మొత్తం శుభ్రం చేసేసుకున్నా కదా. ఇప్పుడు ఇవి పొయ్యి మీద నేను కొంచెం నూనె వేసి నూనెలో వేయించుకుంటా. ఇప్పుడు వేయించుదాం చూద్దాం. కట్టెల పొయ్యి మీదనే వండుతున్నా ఈరోజు మట్టి కుండలో. కొంచెం ఉప్పు, ఏంటంటే కొంచెం అంతా మన కారం పొడి వేసిన. ఇప్పుడు ఇవి మనం నూనెలో వేసేసుకుందాం.
నూనెలో వేసి ఫ్రై చేసేస్తున్నా. ఫ్రై చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, చేపలు అయితే ఎగిపోయినాయి. ఇప్పుడు తీసేస్తున్నా. ఇవైతే ఇవి తీసేసి ఇవి వేసేస్తున్నా. మొత్తం తీసి చారు చేసినప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే ఇలా మట్టి కుండ పెట్టి ఇలా నూనె వేసిన. ఇప్పుడు ఇలా నేను ఏం వేస్తున్నా అంటే ఉల్లిగడ్డ అంతా మిక్సీకి వేసుకున్నా. ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డ మిక్సీకి వేస్తున్నా. ఉల్లిగడ్డ ఏమేమి వేస్తున్నా వేసుకుంటా చెప్తా. ఇది ఉల్లిగడ్డ వేసిన ఇప్పుడైతే. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ, ఒక చెంచా అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా. తర్వాత పసుపు కూడా వేస్తున్నా. పసుపు ఇదంతా వేసి ఇట్లా కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోవాలి. ఇప్పుడేమో నేను టమాటా మిక్సీ పట్టిన టమాటా కూడా వేస్తూ మీకు చెప్తున్నా నేను. టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీ పట్టుకున్నా నేను. ఇది కూడా మంచిగా పచ్చి వాసన పోవాలి. ఎక్కువ మసాలా లేకుండా చేస్తున్నా. కరివేపాకు రెమ్మలు వేసిన. ఇప్పుడైతే 2 చెంచాలు నిండుగా కారం వేస్తున్నా. మంచి పట్టిన కారం అది. ఉప్పు అయితే మనం ఎంత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఉడికించుకోవాలి. కారం అయితే 2 చెంచాలు వేసిన. ఎందుకంటే ఇవి పరక చేపలు కదా, పులుసు కమ్మగా ఉంటుంది, కారం ఎక్కువనే వేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయింది. ఇక నూనె ఇట్లా తేలిపోయింది మంచిగా. ఇప్పుడు మనం ఇలా పులుసు పోసుకొని తర్వాత చేపలు ఇడుస్తాం. ఇప్పుడైతే నేనైతే మంచిగా ఉడుకుతుంది. పులుసు అయితే పోసుకుందాం. చింతపండు పులుసు. నేను ఇక ఏం కొలతలు అయితే ఏం చెప్తలేను. నేనైతే చిన్న చేపలు కాబట్టి నేనైతే ఇట్లా వండుతున్నా. చిన్న చేపల పులుసు అయితే సూపర్గా ఉంటుంది. కట్టెల మీద మట్టి పొయ్యి, కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో సూపర్గా ఉంటుంది పులుసు అయితే. ఎంత పులుసు కావాలో అంత మనం వాటర్ వేసేసుకోవాలి. నీళ్ళు కూడా పోస్తున్నాను నేను. అంతే, ఈ పులుసు మసలాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేస్తున్నా. 2-3 పచ్చిమిరపకాయలు, ఇది ధనియాలు, గరం మసాలా, అదేంటి జీలకర్ర అన్నీ కలిసి వేసేసిన. ఇది కొంచెం సేపు మసాలా ఇది అయిపోయినాక మనం చేపలు వేసేసుకుందాం. చారు అయితే మసులుతుంది. ఇప్పుడైతే నేను చేపలు ఏవైతే మనం వేయించి పెట్టుకున్నామో ఇంకో ఇవన్నీ వేసేస్తున్నా. చిన్న చేపలు నేను వేసేసి అవి ఉడకాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మెల్లగా కొంచెం ఇట్లా కలిపేసుకోవాలి. తర్వాత కలపొద్దు.
ఉడకాలి. కూర అయితే, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం అంత దొడ్డుప్పు, ఎందుకంటే వెనకట మా నాన్నమ్మ ఇట్లా తిప్పుతుండే, అదే రీతిగా నేను కూడా ఇట్లా చేస్తాను. ఎందుకంటే చేపలకు అది ఏందో వస్తుందంట. ఇగో చిటపట అంటుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే తిని చూపిస్తాను, ఓకేనా? అన్నం కూడా మట్టి కుండలో వండినా. ఇగో మట్టి కుండలో అన్నం వండినా. ఇగో మా పిల్లలు తింటారంటే మట్టి కుండలో, నేను రోజు మట్టి కుండలో వండుకుంటా, కానీ ఈరోజు ఇంకా ఎక్కువ వండినా, పెద్ద కుండలో వండినా ఈరోజు ఇట్లా. ఇప్పుడు చారు కూడా, ఇప్పుడు ఇక్కడ చారు కూడా రెడీ ఉంది. ఫ్రెండ్స్, చేపల పులుసు ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇగో చేపలు అయితే, ఎందుకంటే నేను ఎందుకు వేయించినంటే ఇవి ఎందుకంటే చెదరయి అనమాట. చేపలు కొంచెం అట్లా ఉంటే కొంచెం కౌసు కౌసుగా ఉంటాయి. ఇట్లా వేసుకొని తింటే, వేయించుకొని తింటే బాగుంటాయి. ఇంకా పులుసు అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు తిని చూద్దాం. చేపల పులుసు అయితే ఇలా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల కూర టేస్ట్ చేస్తున్నా. చేపల కూర అయితే సూపర్గా ఉంది, ఎందుకంటే మట్టి కుండలో మంచిగా చేసిన కదా. వండినాక నచ్చుతుంది. మార్నింగ్ పొద్దున తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి కదా, అంత టేస్ట్ ఉంది, కానీ మట్టి కుండలో కదా చేసినాము, పొద్దున తినాలి కానీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కూడా తిని చూపిస్తున్నా. చాలా బాగుంది. మసాలాలు ఇట్లా ఏం లేవు, చాలా టేస్ట్గా ఉంది. నార్మల్గా లాస్ట్కి అయితే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసినాం. ధనియాల పొడి వేయొద్దు అనుకున్నా కానీ ధనియాల పొడి కూడా వేసినాం. చాలా బాగానే ఉంది టేస్ట్గా. మసాలాలు అయితే ఏం లేవు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చేపలు కూడా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేపల కూర ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.